దేవుడు కొన్నిసార్లు మనల్ని విడిచిపెడతాడు. ఎందుకోసమో తెలుసా? మన శ్రమల్లో, మన సమస్యల్లో అసలు మన మనసు ఎలాంటిదో, మన బుద్ధి ఎలాంటిదో, మనం ఎలాంటి వాళ్ళమో కొన్నిసార్లు ఏం చేస్తాడు దేవుడు? విడిచిపెడతాడు, విడిచిపెడతాడు, విడిచిపెడతాడు. అప్పుడు కానీ మనం సహనం ఉందా, ఓర్పు ఉందా, అసలు లేదా అనేది అప్పుడు కానీ తెలియదు. దేవుడు విడిచిపెడతాడు కొన్నిసార్లు. ఏంటి అసలే నువ్వు గట్టి గట్టి మాటలు మాట్లాడుతున్నావు కదా, గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు కదా, అసలు ఆ గట్టి ఏంటో ఆ గొప్ప ఏంటో తెలుసుకోవాలి. ఆ గట్టి ఏంటో ఆ గొప్ప ఏంటో తెలుసుకోవాలి. ఆ గట్టి అంతా ఆ గొప్ప అంతా ఆరోగ్యం ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నంత వరకే ఆ గట్టి ఆ గొప్ప. అది కాస్త లేకపోతే ఇక నా పని అయిపోయింది, ఇక నేను బతకనంట, ఇక అయిపోయింది నా జీవితం అయిపోయింది, ఇక అయిపోయింది. ఇక నీ కళ్ళు మూసుకున్నప్పుడు దేవుడు వస్తాడంట. అప్పుడు చివరి క్షణంలో నీకు సహనం ఉందో లేదో, నీకు ఓర్పు ఉందో లేదో, నీకు నిరీక్షణ ఉందో లేదో దేవుడు ఏం చేస్తున్నాడు? పరీక్షిస్తున్నాడు. అందుకే దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో మన సహనాన్ని కోల్పోకూడదు. ఎందుకోసమో తెలుసా? సహనముతో నేను కనిపెట్టుకుని ఉన్నాను ఇంకా, అయినా సరే ఏదో ఒక చిన్న ఎక్కడో సహనం కలిగి కనిపెడుతున్నప్పుడు అప్పుడు చివరి క్షణంలో ఏం చేశాడు దేవుడు? మొదటి వచ్చిన రెండో భాగంలో అప్పుడు ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఏం చేశాడు? ఆయన ఆలకించాడు, నా మొరను ఆలకించాడు. అందుకే నేను మొదటి పాయింట్ నేను చెప్తున్నాను, విని విడిపించే దేవుడు ఆయన. మనం కంగారు పడకూడదండి, కంగారు పడకూడదు, కంగారు పెట్టకూడదు. కొంతమంది కంగారు పడతారు, కంగారు పెడతారు, కంగారు పడతారు, కంగారు పెడతారు. వీళ్ళు రెండు రకాలుగా నాశనాన్ని కలిగిస్తారు. వీళ్ళు ఏడుస్తారు, ఏడిపిస్తారు, కంగారు పడతారు, కంగారు పెడతారు, పడతారు, పడేస్తారు, కృంగిపోతారు, కృంగిపోయేటట్లు చేస్తారు, ఏడుస్తారు, ఏడిపిస్తారు, దుఃఖపడతారు, దుఃఖపడేటట్లు చేస్తారు. కొంతమంది చస్తారు, కొంతమందిని చంపుతారు.
అదే కనుక మనం ధైర్యంగా ఉన్నాం అనుకోండి, ఎదుటోడిని ధైర్యపరచవచ్చు. మనం సహనం కలిగి ఉన్నాం అనుకోండి, ఎదుటోడికి సహనాన్ని గురించి చెప్పొచ్చు, బోధించవచ్చు. మనము నిరీక్షణ కలిగి ఉన్నాం అనుకోండి, ఎదుటోడికి నిరీక్షణ కలిగినటువంటి మాటలు చెప్పొచ్చు, అతన్ని కూడా నిరీక్షణలోనికి మనం నడిపించవచ్చు. దేవుడు కొన్నిసార్లు మనం పరిశీలిస్తున్నాడు, నీకు సహనం ఉందా లేదా, ఓర్పు ఉందా లేదా, నిరీక్షణ ఉందా లేదా. అంతేకాని సహనం కోల్పోయి, నిరీక్షణ కోల్పోయి బైబిల్ ఎందుకు, మందిరం ఎందుకు, ప్రార్థన ఎందుకు, ఉపయోగం ఏముంది అనుకుంటే మనం మన సహనాన్ని ఏం చేసుకున్నట్లే, కోల్పోయినట్లే, పోగొట్టుకున్నట్లే. అందుకే దావీదు గారు సహనాన్ని, సహనం కోల్పోయినటువంటి కోణంలో, అంచులో, పరిస్థితుల్లో ఉన్నప్పుడు అయినా అలాంటి పరిస్థితిలో దేవుడు నేను ఉన్నాను, నేను విన్నాను, ఇదిగో అని దావీదు గారి దగ్గరకు వచ్చి ఏం చేశాడంట దేవుడు? విడిపించాడు. అందుకని మొదటి మాట నేను చెప్పాను, విని విడిపించే దేవుడు.